పాకిస్తాన్కు గూఢచర్యం చేస్తూ అరెస్టైన హర్యానా యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా విచారణలో విస్తుపోయే విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఢిల్లీలోని పాక్ ఎంబసీలో డానిష్ అనే అధికారి ఇచ్చిన ఇఫ్తార్ విందులో పాల్గొన్నట్టు ఆమె యూట్యూబ్ వీడియోల్లో బయటపడింది. భారత ఆర్మీకి చెందిన సున్నితమైన సమాచారాన్ని ఆమె పాక్కు చేరవేసిందని అధికారిక వర్గాలు వెల్లడించాయి. డానిష్ సహకారంతో 4 కంటే ఎక్కువసార్లు పాక్లో ఆమె పర్యటించిందని పేర్కొన్నాయి. పాకిస్తాన్ నిఘా వర్గాలకు చెందిన ఓ అధికారితో సన్నిహిత సంబంధం కొనసాగించి ఇండోనేషియా కూడా ఆమె వెళ్లి వచ్చినట్టు అధికారిక వర్గాలు వెల్లడించాయి.
భారత్లో ఉంటూ పాకిస్తాన్కు అనుకూలంగా వ్యవహరిస్తున్న హర్యానా యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా గురించి సంచలన విషయాలు బయటకొస్తున్నాయి. యూట్యూబ్ వీడియోలతో పాపులారిటీ సంపాదించిన ఆమెకు అవే వీడియోలు తంటాలు తెచ్చిపెట్టాయి. పాకిస్తాన్తో జ్యోతి మల్హోత్రాకు ఉన్న సంబంధాలను ఆమె యూట్యూబ్లో అప్లోడ్ చేసిన వీడియోలు బయటపెట్టాయి. ప్రస్తుతం 5 రోజుల పోలీస్ కస్టడీలో ఉన్న జ్యోతి మల్హోత్రాకు చెందిన యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ వీడియోలను పోలీసులు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. అందులో భాగంగా ఓ వీడియోలో ఢిల్లీలోని పాక్ ఎంబసీలో డానిష్ అనే పాక్ అధికారి ఇచ్చిన ఇఫ్తార్ విందులో జ్యోతి మల్హోత్రా పాల్గొన్నట్టు ఉంది. ఇఫ్తార్ ఏర్పాట్లను ప్రస్తావిస్తూ సూపర్ డూపర్ గా ఉన్నాయని ఆమె కొనియాడింది. ఈ ఈవెంట్లోనే పాకిస్తాన్ జాతీయ దినోత్సవం గురించి జ్యోతి మల్హోత్రా, డానిష్ మాట్లాడుకున్నట్టు ఉంది. ఢిల్లీలోని పాక్ ఎంబసీలో ఇఫ్తార్ కార్యక్రమానికి వచ్చిన మిగతా వారితో జ్యోతి మల్హోత్రా కొంతసేపు మాట్లాడింది. వారిలో ఎవరైనా పాకిస్తాన్ కు వెళ్లారా అని అడిగింది. వెళ్తే ఆ అనుభవాన్ని పంచుకోవాలని కోరింది. తనకు పాకిస్తాన్ కు వెళ్లాలని ఉందని కార్యక్రమానికి హాజరైన వారితో పేర్కొంది. పాక్ అధికారి డానిష్ సహకారంతో యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా పాకిస్తాన్ కు 4 కంటే ఎక్కువసార్లు వెళ్లినట్టు అధికారిక వర్గాలు వెల్లడించాయి. జ్యోతి మల్హోత్రా యూట్యూబ్ ఛానల్లో ఆమె పాకిస్తాన్ పర్యటనను డాక్యుమెంట్ చేసిన అనేక వీడియోలు ఉన్నాయి. వాటిలో పాకిస్తాన్లో భారత అమ్మాయి, లాహోర్ను అన్వేషిస్తున్న భారత అమ్మాయి, కటాస్ రాజ్ ఆలయంలో భారత అమ్మాయి, పాకిస్తాన్లో లగ్జరీ బస్సును నడిపిన భారత అమ్మాయి వంటి శీర్షికలు ఉన్నాయి. పాకిస్తాన్ మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్ కుమార్తె మరియం నవాజ్ షరీఫ్ ను ఈ యూట్యూబర్ కలిసినట్టు ఓ ఇన్స్టాగ్రామ్ వీడియోలో లభ్యమైంది. ఢిల్లీలోని పాకిస్తాన్ ఎంబసీలోని డానిష్ తో ఈ యూట్యూబర్ చాలాసార్లు కలిసినట్టు పోలీసుల విచారణలో తేలింది. పాకిస్తాన్ నిఘా వర్గాల అధికారులతో ఆమె టచ్ లో ఉందని తేలింది. వాట్సాప్, టెలిగ్రామ్, స్నాప్చాట్ ను ఉపయోగించి భారత ఆర్మీకి చెందిన సున్నితమైన సమాచారాన్ని పాక్కు చేరవేసినట్టు అధికారిక వర్గాలు తెలిపాయి. జ్యోతి మల్హోత్రా జమ్మూ కశ్మీర్లోని శ్రీనగర్ సహా కొన్ని ప్రాంతాల్లో పర్యటించింది. ఈ నేపథ్యంలోనే మరింత లోతుగా ఆమెను విచారిస్తున్నట్టు తెలుస్తోంది. పాకిస్తాన్ కు గూఢచర్యం చేస్తూ భారత్ కు చెందిన సున్నితమైన సమాచారాన్ని చేరవేస్తున్నారన్న ఆరోపణలపై హర్యానాలో యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా సహా 6గురిని పోలీసులు ఇంతకు ముందు అరెస్టు చేశారు. వీరంతా పాక్ నిఘా సంస్థ ఐఎస్ఐకు చెందిన వారితో తరచూ సంప్రదింపులు జరుపుతున్నారని, శత్రుదేశానికి సున్నితమైన సమాచారం చేరవేస్తున్నారని తెలిపారు. ఆ 6గురిని హర్యానాలోని వివిధ ప్రాంతాల నుంచి అదుపులోకి తీసుకున్నట్లు పోలీసులు వెల్లడించారు. జ్యోతి మల్హోత్రా ఒక ట్రావెల్ బ్లాగర్, యూట్యూబర్. హర్యానాలోని హిసార్కు చెందినప్పటికీ ఆమె కుటుంబం ఢిల్లీలో ఉంటోంది. యూట్యూబ్లో జ్యోతి మల్హోత్రాకు 3.7 లక్షలకు పైగా సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఇన్స్టాగ్రామ్లో 1.3 లక్షలకు పైగా ఫాలోవర్లు ఉన్నారు. 2023లో పాక్కు వెళ్లిన బృందంలో తనను కూడా ఎంపిక చేశారని, అప్పుడు ఎహసాన్ ఉర్ రహీం అలియాస్ డానిష్ ను కలిశానని విచారణలో ఆమె అంగీకరించినట్లు అధికారులు చెప్పారు. పాకిస్తాన్ నిఘా సంస్థకు చెందిన ఓ అధికారితో ఆమె సన్నిహిత సంబంధం కొనసాగించిందని, ఇండోనేషియా కూడా వెళ్లొచ్చిందని తెలిపారు. భారత్కు వచ్చిన తరువాత డానిష్ తో జ్యోతి మల్హోత్రా సంప్రదింపులు కొనసాగించినట్టు పోలీసులు తెలిపారు. అతడి సూచన మేరకు ఆహ్వాన్ అనే వ్యక్తిని ఆమె కలుసుకుందని చెప్పారు. పాక్ నిఘా, రక్షణ విభాగాలకు చెందిన వ్యక్తులను ఆమెకు అతడు పరిచయం చేశాడని సమాచారం. ఎవరికంటా పడకుండా ఉండేందుకు తన పాకిస్తానీ కాంటాక్ట్ల వివరాలను ఇతర పేర్లతో సేవ్ చేసినట్లు ఆమె అంగీకరించినట్లు తెలుస్తోంది. ఆమె నిరంతర సంబంధాలు అఫీషియల్ సీక్రెట్స్ యాక్ట్ ఉల్లంఘన కిందకే వస్తుందని పోలీసులు వెల్లడించారు. ఆమె పంపిన సమాచారం, ఇతరుల ప్రమేయం గురించి అధికారులు ఆరా తీస్తున్నారు. జ్యోతి మల్హోత్రాకు చెందిన ఫోన్, ల్యాప్టాప్ ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఆమె బ్యాంకు ఖాతా లావాదేవీలను పరిశీలిస్తున్నారు. గూఢచర్యం కేసులో ఎక్కువగా వినిపిస్తున్న డానిష్ అనే పాక్ ఎంబసీ అధికారిని ఈ నెల 13న భారత్ బహిష్కరించింది. గూఢచర్యం ఆరోపణలతో డానిష్ ను బహిష్కరించినట్టు అధికారిక వర్గాలు తెలిపాయి.